ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఏర్పాటై 100 రోజుల పాలనలోని అభివృద్ధిని గురించి ఇది మంచి ప్రభుత్వం అనే నామకరించి కరపత్రాలతో ఇంటింటికి ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అర్బన్లోని వార్డులలో ప్రచార కార్యక్రమాలు చేపట్టారు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య 13వ వార్డునకు శాసనసభ్యులను ఆహ్వానించారు. అభిమానులు, నాయకులు, కార్యకర్తలతో వచ్చిన ఆయనను వార్డు ప్రజలు ఘనంగా సత్కరించారు. కావలి మెప్మా కార్యాలయం నుండి సిబ్బంది ఊహించని రీతిలో భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా మెప్మా సిబ్బందిని చూసి సంతోషించారు ఆయన. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కావలి ఇన్ఛార్జి అలహరి సుధాకర్, సీనియర్ రాజకీయ నేతలు కండ్లగుంట మధుబాబు నాయుడు, జ్యోతి బాబురావు, గుత్తికొండ కిషోర్ బాబు, యువ నాయకులు సిద్ధు తదితర నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
డ్రెస్ కూడా చూసాను.
Okay sir.
కనీస వసతి లేని పల్లెలను పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులిబిడ్డ, బీదల బతుకు మార్చవ.
జనం జనం కదిలే కృష్ణారెడ్డన్న వెంట.
అన్యాయం లేదు.
13వ వార్డు ప్రజానికానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పట్టణ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఒక మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పాలి. ప్రతి ఒక్కరితో మమేకం కావాలి. ప్రతి ఒక్కరి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ 100 రోజుల్లో జరిగిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేయాలన్న ఆలోచనతో ఈ రోజున ఈ ప్రాంతానికి విచ్చేయడం జరిగింది. గత 5 రోజుల నుంచి కూడా నియోజకవర్గం వారీగా కార్యకర్తలు, నాయకులు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఈ ప్రభుత్వం చేసేటువంటి పథకాల మీద విస్తృతంగా పర్యటించి ప్రజలను ఎడ్యుకేట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కూడా ఈరోజు 13వ వార్డులో నేను కూడా ఇక్కడికి రావటం, అందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించడం, ప్రతి ఇంటా వెళ్ళినప్పుడు వారందరూ కూడా తమ బిడ్డ ఇంటికి వచ్చాడని ఆహ్వానించడం నిజంగా అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. ఇది ఒక మంచి ప్రభుత్వం. రాజు మంచివాడైతే ఆ రాజ్యం బాగుంటుంది. నిరంతరం కూడా చంద్రబాబు నాయుడు గారి వయసు 75 ఏళ్ళు. ఆయన పనిచేసే తనం, ఆయన చురుకుతనం, ఆయన పట్టుదల, ఆయన కార్యదీక్ష, ఆయన ప్లానింగు, ఆయన డెసిషన్ మేకింగు, తన థింకింగు, మోటివేషను, కమ్యూనికేషను, ఆబ్జెక్టివ్స్ అన్నీ కూడా 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న యువకుడు లాగే ఉంది. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. నిజంగా మన అందరూ అదృష్టం, ఇదంతా మన అదృష్టం. ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక మహోన్నతమైనటువంటి శ్రీరామచంద్రుడు ఈరోజు మన చంద్రబాబు నాయుడు. మన పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ చదువుకున్నాం రాముడు మంచి పరిపాలనా దక్షుడు అని. అటువంటి రాముడిని ఇప్పుడు మనం చూస్తున్నాం. నిరంతరం తన కుటుంబాన్ని పక్కన పెట్టాడు, తన వయసును పక్కన పెట్టాడు. దేశ ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర యువత కోసం, యువత ఉద్యోగ కల్పన కోసం, గత 5 సంవత్సరాలుగా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న యువత భవిష్యత్తు కోసం ఈరోజు నిరంతరం కూడా కష్టపడుతున్నటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆయన నీడలో ఈ 100 రోజుల్లోనే మార్పును మనం చూస్తున్నాం. ఒకప్పుడు దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు, దొంగ కేసులు, బెదిరింపులు, గంజాయి, దుర్మార్గమైనటువంటి పరిపాలన పాలద్రోలి ఈరోజు సుపరిపాలన అందించేటువంటి ప్రభుత్వంగా ఒకవైపున బీజేపీ, ఇంకొక వైపున జనసేన, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా కలిసి ఈ రోజున రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుంటే ఇంతకంటే ఏ ప్రభుత్వం చేయలేదు కాబట్టే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ కొనియాడుతున్నారు. కాబట్టి ఆ విధంగా కొనియాడే.